ETV Win లో ఈ వారం స్ట్రీమింగ్ అవుతున్న క్రైమ్ హీస్ట్ మూవీ కొల్లా. మలయాళ నుండి డబ్ అయి వచ్చిన ఈ సినిమా రాబరీ బ్యాక్డ్రాప్లో సాగుతుంది. కథలో అని, రజీషా విజయన్, శిల్ప, ప్రియా ప్రకాష్ వారియర్ అనే ఇద్దరు ఫ్రెండ్స్ కలిసి ఒక బ్యూటీ పార్లర్ ఓపెన్ చేయాలని ప్లాన్ చేస్తారు. అందుకే ఒక బ్యాంక్ పక్కన ఉన్న షాప్ తీసుకుంటారు. కానీ ఓపెనింగ్ డేకి ముందే ఆ సేమ్ బ్యాంక్లో ఇరవై ఐదు కేజీల బంగారం దొంగతనమవ్వడంతో మొత్తం ఫోకస్ వీళ్ల మీదే పడుతుంది. పోలీసులు అనుమానించేది నిజమా? శిల్పే రాబరీ చేశారా? లేక మరొకరు చేసిన నేరానికి వీళ్లే బలయ్యారా అన్నది కథలో ఉత్కంఠగా చూపించారు. ఇంట్రెస్టింగ్ విషయమేమిటంటే, ఇది మలప్పురంలో జరిగిన ఓ నిజమైన బ్యాంక్ రాబరీ కేస్ ఆధారంగా తెరకెక్కింది. మొదటి పదిహేను నిమిషాలు beauty parlour setup, ash, friendship వంటి నార్మల్ సీన్స్తో రొటీన్ అనిపించినా, కథ ముందుకు వెళ్లే కొద్దీ అందులోని ట్విస్ట్స్ మనల్ని హుక్ చేసి ఉంచుతాయి. బాగా రాసిన police investigation scenes, especially Stephen అనేతో పాటు పోలీస్, సస్పెక్ట్స్ మధ్య జరిగే ఇంటరాక్షన్స్ ఎంగేజింగ్గా ఉంటాయి. కానీ అతని ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ భాగాలు మాత్రం స్లో అండ్ బోరింగ్గా ఫీల్ అవుతాయి. క్లైమాక్స్లో వచ్చే ట్విస్ట్కి ఒక సాలిడ్ ఫినిష్ ఇస్తుంది. రజీషా విజయన్, ప్రియా ప్రకాష్ ఇద్దరూ తమ పాత్రల్లో న్యాచురల్గా నటించారు. సినిమా మొత్తంగా ఎక్కువ క్యారెక్టర్స్ లేకపోయినా కొన్ని కీ మోమెంట్స్ బాగా వర్క్ అయ్యాయి. కొన్ని చోట్ల పేసింగ్ తగ్గినట్టు అనిపించినా స్టోరీ ఎగ్జిక్యూషన్ ఓవరాల్ ఎంగేజింగ్గా ఉంది. తో చూడదగిన డీసెంట్ క్రైమ్ డ్రామా. హీస్ట్ సినిమాలకి కొత్తగా ఏమీ ఉండకపోయినా సింపుల్ సెటప్తో గ్రిప్పింగ్ నేరేటివ్ ఇచ్చే ప్రయత్నంలో డైరెక్టర్ సక్సెస్ అయ్యాడని చెప్పొచ్చు.